మెదక్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ నాయకుల అక్రమ అరెస్టులపై మెదక్ బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మెదక్ జిల్లా వ్యాప్తంగా 238 మంది బీఆర్ఎస్ కార్యకర్తలను వివిధ పోలీస్ స్టేషన్లో ముందస్తుగా అక్రమంగా అరెస్టు చేసి ఉంచారు. ఈ సందర్భంగా మెదక్ మాజీ ఎమ్మెల్యే ఎం పద్మా దేవేందర్ రెడ్డి శుక్రవారం ఉదయం 11:30 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో ఆమె మాట్లాడుతూ బీఆర్ఎస్ నాయకులను ముందస్తు అక్రమ అరెస్టుల పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. మెదక్ జిల్లా వ్యాప్తంగా తమ పార్టీ కార్యకర్తలను ఎక్కడికక్కడ ముందస్తు అరెస్ట్ చేయడాన్ని ఖండించారు. అరెస్ట్ చేసిన బీఆర్ఎస్ నాయకుల కార్యకర్తలు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడికి పాల్పడిన వారిని అరెస్టు చేయడం ప్రజాస్వామ్యమన్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపైన దాడి చేసిన ఎమ్మెల్యే గాంధీ వారి అనుచరులను కాంగ్రెస్ గుండాలను అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా నియోజకవర్గంలోని వివిధ మండలాల నాయకులను కార్యకర్తలు ముందస్తు అరెస్ట్ చేశారని అందరినీ వెంటనే విడుదల చేయాలని ఆమె కోరారు. ముందస్తు అరెస్టు చేసిన నాయకులను వెంటనే విడుదల చేయాలని మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి అన్నారు. మెదక్ పట్టణ convener Mamilla Anjaneyulu, municipal vice chairman Arela Mallikarjuna Goud, councillor Krishna Reddy, RK Srinivas, Jayaraj, Haveli Ghanpur Medak మండల నాయకులు, మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్, జయరాం రెడ్డి, సాపా సాయిలు, ఆంజనేయులు, ప్రభాకర్, ఎలక్షన్ రెడ్డి, గంజి నవీన్, శ్రీనివాస్ రెడ్డి వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్ వెళ్లకుండా బీఆర్ఎస్ నాయకులను పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం అక్రమమన్నారు. బీఆర్ఎస్ ఇళ్లపై దాడులు చేసిన కాంగ్రెస్ నాయకులను అరెస్టు చేయకుండా బీఆర్ఎస్ నాయకులను అరెస్టు చేయడం ఇది అప్రజాస్వామికమన్నారు. ప్రజలకిచ్చిన వాగ్దానాలన్నీ నెరవేర్చాలని ఆమె డిమాండ్ చేశారు.
ఇంకోటి ఏంటంటే వాళ్ళు.
ప్రజాస్వామ్యంలో అందరూ ఈక్వలే. వాళ్ళకు కూడా ఇప్పుడు గాంధీ గారు రాకపోతే ఈ గొడవనే జరగకపోతుండే. వీళ్ళని ఇక్కడ ఇదే హౌస్ అరెస్ట్లు నిన్న చేసేస్తే అయిపోతుండే కదా. కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేసినట్టు గాంధీ గారిని కూడా హౌస్ అరెస్ట్ చేస్తే ఇంత దూరం రాకనే పోతుండే. ఒకరిని వదిలేసి ఒకరిని హౌస్ అరెస్ట్ చేసి ఒకరిని వెళ్ళిపోమని చెప్పినట్టు అయింది. అక్కడ జరిగింది. ఇవాళ అంతటి ఎక్కడెక్కడ అరెస్ట్ చేస్తున్నారు. అదేదో ఇంతమందిని అరెస్ట్ అయ్యే బదులు ఇద్దరిని, ఇక్కడ కౌశిక్ రెడ్డిని అక్కడ గాంధీ గారిని ఆపితే చిన్న పనితో ఇంత దూరం తెచ్చుకున్నారు. వాళ్ళని వదిలేసి వాళ్ళు గేటెడ్ కమ్యూనిటీలకు గేటు దోసేసుకొని లోపలికి వెళ్ళేంత వరకు కూడా మనం చూసుకుంటున్నాం. అట్లా ఇబ్బంది అవుతుంది, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది ఇట్లా.
ఒకసారి ఇటు చూడండి.
అది ఇప్పుడు హరీష్ రావు సార్తో మాట్లాడితే ఎక్కడోళ్ళు అక్కడ అరెస్ట్ చేసి మేడం, నన్ను కూడా హౌస్ అరెస్ట్ చేసిన అని చెప్పిండు. అంటే ఏం చేస్తాం, పోయి మీటింగ్ పెడతా అన్నాం, ఏమన్నా వేరే అన్నారు, మీటింగే కదా. ఇప్పుడు గాంధీ గారు ఏ పార్టీ మాకు అర్థమవుతలేదు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అనుకో కూర్చొని మాట్లాడతాడు, కాంగ్రెస్ అనుకో కండువా వేసుకొని కనబడతాడు, అయిపోతుంది కదా. నెక్స్ట్ కూడా అదే విధంగా ట్రీట్ చేయాలి. కరెక్ట్. నిన్న మీరు లాడారు, నిన్న కంట్రోల్ చేస్తే ఈ పరిస్థితి రాకపోదు. ఇంకోటి ప్రభుత్వాన్ని ఒక విధంగా ప్రతిపక్షాన్ని ఒక విధంగా చూడకండి, చూస్తే ఇదే ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు వదిలిపెట్టక హౌస్ అరెస్ట్ చేసి ఉంటే నిన్న ఈ ఇన్సిడెంటే జరగకపోతుండే, ఎక్కడోళ్ళు అక్కడ మాట్లాడుకుంటే అయిపోతుండే. అది జరిగింది అన్నది. వేరే మెదక్ దిక్కు ఎటు దిక్కు కూడా పోతా నేను. యాక్చువల్గా మెదక్ పోయేది ఉండే, సరే ఇటు కాకపోతే అటు ఇటు అటు అని ప్రిపేర్ అయినాం, కానీ ఇటు వద్దంటే అటన్నా పోతామని. ఎంత ఎన్ని గంటల వరకు?
చెప్తాను. చెప్తాను.